హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు ఎలకపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చాలా మంది సింగర్స్ మట్టిలో మాణిక్యాలు చాలా మంచి మంచి పాటలతో మన ముందుకు వచ్చారు. సో అందులో మరొక సింగర్ మౌనిక. మౌనిక మంచి పాటలు, ఎన్ని జానపద పాటలు, cinema songs, especially cinema songs బాగా పాడుతుంది. సో మరి ఆ మౌనిక ఏం సినిమా పాటలు పాడుతుంది ఏంటని తనతో తెలుసుకుందాం. నమస్తే చెల్ల.
నమస్తే.
నువ్వు బాగున్నావారా?
బాగున్నా.
నువ్వు బాగున్నట్లేదా, పక్కగా ఉన్నావు బాగా, ఏదో బాధలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
Health problem.
Health problem. Mounika
అక్క,
తర్వాత మనం అన్ని దాని తర్వాత ఒకటి అన్ని మాట్లాడుకుందాం. సో ఇక్కడ పాటలు బాగా పాడుతా, సినిమా సాంగ్స్ అని చెప్పారు నిన్ను. సో మరి ఏం పాటలు పాడతా? ఫస్ట్ సినిమా పాటలు పాడతా, జానపద పాటలు పాడతావా?
ముందు జానపదం.
జానపదం, ఎందుకంటే మనం తీసేది మెయిన్ మట్టిలో మనకంటే పల్లె పాటలే కాబట్టి ఖచ్చితంగా జానపద పాటతోనే స్టార్ట్ చేయి. ఏ పాట బాగా వస్తుందిరా నీకు?
కొడుకా ముద్దు కొడుకా అని ఒకటి వస్తుంది.
సరే పాడు.
సిన్ని కొడుకా కొడుకా నా ముద్దు కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నై తినిరా. కొడుకా నా సిన్ని కొడుకా కొడుకా ముద్దు కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నై తినిరా. కడుపరాగన్నా నీ కన్న తల్లినిరా, కనుల రాజుద్దామని నేను కలలెన్నో గన్నరా. నల్లని కాకమ్మతో సల్లంగా కబురంప, కనబడ్డాలను అడిగినా నువ్వు కనరా వయ కొడకా. కొడకా నా ముద్దు కొడకా కొడకా సిన్ని కొడకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నై తినిరా. ఇంటి ముందు దించ తెట్టు మీద కాకమ్మ కావు కావు అంటే నా కొడుకే వస్తాడాను కొని పాలు తెచ్చి పాశం వండుకుంటే, ఏ దారి చూసినా ఎవరో రారాయే, ఆ పాశమన్నం బాసిపాయే పాలపాకి ఇంకా తీరదాయే. కొడకా నా ముద్దు కొడకా కొడకా సిన్ని కొడకా, ఎక్కడా పోతివిరా నేను కదా నై తినిరా. ఏడనన్న జాడ దొరికితే ఎములాడబోతానని మొక్కినా, వెయ్యి రూపాయలప్పు తెచ్చుకొని ఆటపోతు తెచ్చుకున్నా. ఎన్నో రోజులను నేను ఎదురు చూడను కొడకా, ఏటపోతూ చెల్లిపాయే ఎములాడ జాతర ఎల్లిపాయే. కొడకా నా ముద్దు కొడకా కొడకా సిన్ని కొడకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నై తినిరా. సాయనలు పుట్టినటోడు సక్కని సిన్ని కొడుకు, నువ్వు ఎక్కడా లేవంటే నేను ఏమనుకోను కొడుకా. అన్నలా కొడుకు కొడుకు అడవికే పోయిండేమో, ఎన్నలా కన్న కొడుకుకు ఎన్ను దట్టి దారి చూపు. కొడుకా నా ముద్దు కొడుకా, కొడుకా నా సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నై తిరిరా. అన్నల్లో కలిసిపోయే కొడుక అదృష్టం అందరికి రాదు, అన్యాయాన్ని ఎదిరించి నటి అమరుల బాటల్లో నడువు. అమరులు పెద్దన్న బందుకు అందుకోని ముందు కొరకు, నీకు బలమైతే చెప్పు కొడుకా నా బలమిస్తా బట్టు కొడకా. నీకు బలమైతే చెప్పు కొడకా నా బలమిస్తా బట్టు కొడకా.
మస్తు పాడినారా. ట్యూను excellent, గుద్దినట్టే వాడిన, ఇట్లా అద్దినట్టు అసలు అ- అద్ది ఆ పచ్చం సేమ్ అచ్చు దింపిరంటారు చూసినావా, అట్లా వాడిన.
Thank
నీ గొంతు కూడా సినిమాటిక్ మంచిగా మాస్ folk style కాకుండా నీట్ గా సినిమాటిక్ వాయిస్ లాగా ఉంది.
thanks thank you
కాకపోతే నాకు అర్థమవుతుంది నీకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, సో ఎనర్జీ సరిపోవట్లేదు, బాగా వీక్ ఉన్నావు కదా. కానీ పాడాలని పట్టుదలతోటి పాడుతున్నా. నిజంగా మంచి మంచి పాటలు నువ్వు ఇదే విధంగా కంటిన్యూ చేయండి, ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి ఫ్యూచర్ ఉంటది.
thanks అక్క, thank you.
um. ఇంకా ఏం పాటలు వస్తాయి? సినిమా పాటలు అన్నావు కదా, ఏం పాడతావు పాడు.
I movie song నుంచి, I movie song నుంచి.
I movie song.
పూలనే కునుకేయమంట తను వచ్చెనంట తను వచ్చెనంట, ఏ అయ్యంటే మరి నేనను అర్థము తెలుసా నిన్న మొన్న, ఏ అయ్యంటే ఇక తానను శబ్దము ఎద చెబుతుంటే విన్నా, అయ్యో నాకెదురయ్య ఐరావతమే అయినా నేలకు దేవి దిగి వచ్చేనంట తను వచ్చెనంట తను వచ్చెనంట. పూలనే కునుకేయమంట తను వచ్చెనంట తను వచ్చెనంట. అసలిప్పుడు నీ కన్న గనుడు లోకాన కనబడు నా మనిషై, అది జరగదని అడుగు వేసిన నిలవచిన మనసై, ప్రతి క్షణము క్షణము నీ అనుమానములను కలగన్నది నా ఐ. ఇన్ని కలల ఫలితమును కలిసిన గుణము తీయటి నిజమై, నా చేతిని వీడని గీతనువై, నా గొంతును వీడని పేరునువై, తడి పెదవుల తలకానా నువ్వు నవ్వనా ఎంత మధురం పూలనే కొడుకేమంట తను వచ్చెనంట తను వచ్చెనంట. హే అయ్యంటే నేననుకున్నా తెలుసో నిన్న మొన్న, అరే అయ్యంటే ఇక తానను శబ్దము ఎద చెబుతుంటే విన్నా, అయ్యో రావతమై ఐరావతమే అయినా నేలకు వచ్చెనంట తను వచ్చెనంట తను వచ్చెనంట. నీరల్ల జారే వాడే నా కోసం ఒక ఓడయ్యాడా, నీడంటూ చూడని వాడే నన్నే దాచిన మేడయ్యాడా, నాలోన ఉండే వేరొక నన్నే నీకే చూపించిందా, నా రాతి గుండెను తాకుతూ శిల్పంలాగా మార్చేసిందా, యుగములకైనా మగనిగా వీణే పొగడాలి అంటూ ఉంది నాలో మనసివ్వాలే, ప్రతి ఉదయాన తన వదనాన్నే నయనము చూసేలాగా వరమేదైనా కావాలి, పూలనే కొరకేమంట తను వచ్చెనంట తను వచ్చెనంట.
సూపర్ పాడుతున్నా. ఇంకా నీకు బలం ఎనర్జీ సరిపోతలేదు ఆరోగ్యం, కానీ సపోర్ట్ చేస్తే ఇంకా మస్తు పాడతావు.
Thanks
ఇక్కడికైనా నిజంగా ఎంత బాగుందో నీ వాయిస్.
thanks అక్క, thanks
మాయనే కొంచెం బ్రాడ్గా ఉంది కానీ నువ్వు నైస్ ఎంత వస్తుందో.
thanks అక్క.
ఇంకొన్ని మరి ఏ పాటలు వస్తాయి కొన్ని?
మంగ్లీ సాంగ్ పాడతా.
మంగ్లీ సాంగ్. సరే, మంగ్లీ యొక్క సాంగ్ ఏ సాంగ్ వస్తుంది?
జాలే పోసిన
ఆపుతావా బ్రీతింగ్?
ట్రై చేస్తా.
సరే పాడేసి.
జాలే పోసిన దేవయ్యా ఓ జంగమయ్య రైక గుట్టిన వేవయ్యా, జాలే పోసిన వేవయ్యా ఓ జంగమయ్య రైక గుట్టిన వేవయ్యా, జాలు పోయి జాలు పోయి జాజకాయల పోత పోయి, జాలు పోయి జాలు పోయి జాజకాయల పోత పోయి, జాలు పోయి జాలు పోయి జాజకాయల పోత పోయి, సిగురు జపాల సంద్ర చిలకమూతి జలపోయి, గురుగు జపాల సంద్ర కులకింజల జలపోయి, రైకమోడి కట్టుకోన రత్నాల జలపోయి, ఇప్పుల ఇంజపోయి పక్కన మానితమై దాపుర త్రిశూలమయ్యి నిన్నమయ్యి నలుమయ్యి నిలుమట్ట తలుపోయి, అద్దముల చూసుకుంటే ఇతరుల కలిసికట్ట జాలే జంగమయ్య జాలే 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 పూసినవేమయ్యా రైక గుట్టినవేమయ్యా, జాలే పూసినవేమయ్యా జంగమయ్య రైక గుట్టినవేమయ్యా. అరరే ఎక్కడ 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 నా ప్రాణం, ఈ ప్రశ్నకు నువ్వేలే సమాధానం. అరరే ఎప్పుడు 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 నీతో నా పయనం, ఈ ప్రశ్నకు బదులేగా ఈ నిమిషం. మాటలే మరిచే సంతోషం, పాటలే మారింది ప్రతి క్షణం. అరే ఎక్కడ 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 నా ప్రాణం, ఈ ప్రశ్నకు నువ్వేలే సమాధానం.
సూపర్, మస్తు పాడుతున్నావు తెలుసా?
Thanks.
సంగీతం ఏమైనా నేర్చుకున్నావా?
నేను లేదక్క, ఏం నేర్చుకోను.
ఆ, మరి ఎట్లా ఓన్లీ చూసి విని నేర్చుకున్నదేనా?
ఆ, విని నేర్చుకో.
బాగా పాడుతున్నావు.
Thank you.
Tune అచ్చు దిం- అచ్చు దింపేస్తున్నావు మొత్తానికి. నీ వాయిస్ ఒకటి దానికి సపోర్ట్ ఉంది.
Thanks అక్క.
మన మౌనిక ఎంత పాటలు, సినిమాటిక్ సాంగ్స్ కానీ వాయిస్ కానీ చాలా బాగుంది. తను ఎట్లా పాడుతుంది, సేమ్ ట్యూన్ అచ్చు గుద్దినట్టు పాడుతుంది. కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల తను ఎక్కువ బ్రీతింగ్ పట్టలేక పాట ఎక్కువసేపు స్టాండ్ కాకుండా ఉంది. సో అందుకే నేనే ఎక్కువ వాడొద్దు, మళ్ళీ హెల్త్కి ఇబ్బంది కావద్దు అనేసి ఆ ఇక్కడ వరకే తీసుకోవడం జరిగింది. సో చెల్లె మళ్ళీ హెల్తీగా ఉండి మంచి ఆరోగ్యంగా అయినప్పుడు మళ్ళీ తీసుకుందాం చెల్లె ఇంటర్వ్యూ. సో ఇలాంటి సింగర్స్ని మీరు ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.